ఇవాళ క్యాటరింగ్ స్టైల్లో పెసరపప్పు పప్పుచారు చేస్తున్నానండి. మనం మామూలుగా పప్పుచారు చేస్తాం కదా, అది కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ పప్పుచారు చేస్తుంటాం కదండి పెసరపప్పుతో. ఇంట్లో చేసే మామూలుగా కాకుండా ఇలా క్యాటరింగ్ స్టైల్లో చేయండి. ఇందులో ఒక సీక్రెట్ పొడి వేసి చేస్తారండి, చాలా బాగుంటుంది. దీనికి ముందుగా పెసరపప్పు ఒక కప్పు నీటి కడుక్కొని నానబెట్టి ఉంచుకోవాలంటే ఒక గంట సేపు. తర్వాత కుక్కర్లో వేసుకొని అలాగే ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మినిమం అంటే రెండు విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. చూడండి, రెండు విజిల్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది పప్పు అంతా కూడా. ఇప్పుడు దీన్ని కాస్త మెదుపుకోవాలండి బాగా మెత్తగా. మీరు పప్పు నానబెట్టకపోతే మూడు విజిల్స్ పెట్టుకొని బాగా మెత్తగా ఉడికిపోతుందండి. నేను పప్పు నానబెట్టాను కాబట్టి రెండు విజిల్స్ పెట్టుకున్నాను. మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో సరిపడినంత నీళ్లు పోసుకోవాలి. పప్పు చారుకి నీళ్ళు ఎక్కువ పడతాయండి కాబట్టి ఎక్కువ నీళ్లు పోసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇందులో మనం కారం వేయం కాబట్టి కారం తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. బాగా పండిన టమాటాలు వేసుకోవాలి. అలాగే పులుపు ఎంత సరిపోతుందో అంత చింతపండు వేసుకోవాలండి. మీరు కావాలంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం వేసుకున్న ఆనియన్స్ అలాగే టమాటాలు ఉడకడానికి మినిమం అంటే ఒక రెండు మూడు నిమిషాలన్నా పడుతుందండి. ఇదంతా కూడా చక్కగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే పొంగిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇవి కాస్త ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము సీక్రెట్ మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. మనం మామూలుగా పప్పుచారు చేస్తే అసలు ఎలాంటి మసాలాలు యాడ్ చేయము కదా, కానీ ఈ మసాలా పొడి వేసి చేయండి, ఎంత బాగుంటుందంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదేంటంటే ఒక కప్పు ధనియాలు, అరకప్పు మిరియాలు వేయించుకొని పొడి చేసుకొని తీసుకోవాలండి. ఈ పప్పుచారుకి నేను ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. మీరు ఎంత పప్పుచారు చేసుకుంటారో దానికి తగినంత మీరు ఆ మసాలా పొడి అనేది యాడ్ చేసుకోవాలి. మనము ఆనియన్స్ అంతా ఉడికించుకున్న తర్వాత చివర్లో మనము ఈ మసాలా పొడి వేసుకొని ఒక్క నిమిషం పాటు తెల్లించుకుంటే సరిపోతుందండి. పప్పుచారు ఆపి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు అలాగే కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. తాలింపు అనేది అస్సలు మాడిపోకూడదు. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని అలాగే ఇందులో కొద్ది ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని ఇవి కాస్త వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో పప్పుచారు పోసేసుకోవాలండి.
ఈ పప్పుచారు పోసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించకూడదు, జస్ట్ అలా కాస్త నొరగొచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోకపోతే కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే పప్పుచారు రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. ఈ పప్పుచారు చేసుకున్నప్పుడు మీరు అప్పలంతో తినొచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే నేను ఆలు ఫ్రై చేశానండి, దాని లింక్ కూడా ఇస్తానండి. దీనికి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఆలు ఫ్రై అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ ఫ్రైతో తినండి, చాలా ఎమ్మీగా ఉంటుందండి. మటన్ ఫ్రై అలాగే ఫిష్ ఫ్రైతో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందే ఈ పప్పుచారు అయితే ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.